డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని మాజీ శాసనసభ్యులు దివంగత కుడుపూడి చిట్టబ్బాయి జయంతి సందర్భంగా జిల్లాలోని కుడుపూడి కుటుంబ సభ్యులు, అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కుడుపూడి చిట్టబ్బాయి విగ్రహానికి పూలమాలలు వేసి వారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ దివంగత చిట్టబ్బాయి కలుపుగోలుతనంతో ఒక నాయకుడిగా వ్యవహరించిన తీరు తాము మరువలేమన్నారు. చిట్టబ్బాయి తర్వాత చిట్టబ్బాయి ముందు అనే గుర్తింపును తీసుకొచ్చిన ఘనత కుడుపూడి చిట్టబ్బాయికి దక్కుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పినిపే శ్రీకాంత్, జక్కంపూడి విజయలక్ష్మి, పట్టణ అధ్యక్షుడు సంసాని నాని, చెల్లిబోయిన శ్రీనివాసరావు తదితరులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్, శెట్టిబలిజ సోదరులు ఓసీలుగా వస్తారనేటువంటి మాట ఏదైతే చెప్పారో దాని మీద ఇమీడియట్ గా మరి క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ మిత్రులంతా కూడా మెమరాండం ఇచ్చినా దాని మీద ఎటువంటి స్పందన లేదు. మరి ఈ ప్రాంతం నుంచే మంత్రి గారు ఉన్నారు, వారు ఏం చేస్తున్నారో తెలీదు. వారు ఇమీడియట్ గా మరి మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాడతారో ఏం మాడతారో తెలియదు, కానీ ఇమీడియట్ గా మరి వారు బీసీలోకి వస్తారనేటువంటి దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక రెండోది, ఏదైతే ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేస్తూ ఉన్నారు, అంటే వాళ్ళ సంపద పెరిగిందే తప్ప ఈ రాష్ట్రంలో వేరే ఎవరి సంపద పెరగల. కానీ ఏదో స్త్రీ శక్తి అనో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అటువంటి మీరు కార్యక్రమాలు చేసే ముందు ఒకసారి మీరు మహిళలకి ఏం చేశారో కూడా తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగానే మనవి చేస్తూ ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే ఏదో పెచ్చులు ఆయనే ఓడగొట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ అక్కడ చదువుతున్నారు, అవి మీరు చూశారు, సంతోషం. అట్లాగే మీరు ఉద్దానం చూడండి, జగన్మోహన్ గారు కట్టిన ఉద్దానం పవన్ కళ్యాణ్ గారు చూడాలని, అలాగే జగన్మోహన్ గారు కట్టినటువంటి మెడికల్ కాలేజీలు చూడాలని, జగన్మోహన్ గారు కట్టిన పోర్ట్లు హార్బర్లు చూసి పవన్ కళ్యాణ్ గారు ఫోటోలు తీయించుకుంటే బాగుంటుందని చెప్పి కూడా.
మా ప్రీతమ నాయకుడు స్వర్గీయ శ్రీ కుడుపూడి చిట్టబ్బాయి గారు 77వ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, మరి స్వర్గీయ కుడుపూడి చిట్టబ్బాయి గారు మా సామాజిక వర్గ నాయకుడుగా మిగతా సామాజిక వర్గాలతో కలిసిమెలిసి ముందుకు వెళ్తూ మరొక ప్రజాప్రతినిధిగా, పరిపూర్ణత చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా 2004లో ఆయన ఉన్నటువంటి, ఆయన నమ్ముకున్నటువంటి పార్టీ కొన్ని ఈక్వేషన్ల వల్ల ఆయనకి టిక్కెట్ నిరాకరించిన మరి మా సామాజిక వర్గంలో ఉన్నటువంటి మిగతా మా సామాజిక వర్గంతో కలిసిమెలిసి ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గాల అందరితో కలిసి ఇండిపెండెంట్ గా అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి గెలిచినటువంటి చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలో
స్వర్గీయ మా తండ్రి గారైన కీర్తిశేషులు కుడుపూడి చిట్టాబాయి గారు, మాజీ శాసనసభ్యులు అమలాపురం ఆయన 77 జయంతి నివాళులు అర్పించిన నాన్నగారు అభిమానులందరికీ ఇచ్చేసి ఘనంగా ఆయన నివాళులు అర్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మాట్లాడిన నాన్నగారు చేసిన విషయాల గురించి చెప్పారు. యూనివర్సిటీ ఇన్ డైవర్సిటీ అంటారు, అంటే అన్ని మతాలు ఒకటిగా చెప్తారు. అలాంటిది అమలాపురంలో ఆయన గెలిచిన తర్వాత తన మన అనే భేదం లేకుండా మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారో అది ఆ రోజు 15, 17 ఏళ్ళ క్రితమే నాన్నగారు చేసి చూపించారు. అమలాపురం నాన్నగారు ముందు, కుడుపూడి చిట్టాబాయి గారు ముందు, కుడుపూడి చిట్టాబాయి గారు తర్వాత అన్న అభివృద్ధిలోనే కాదు, సోషల్గా అందరూ ఇక్కడ రాజకీయంగా ఎంత చైతన్యంగా ఉంటారో, ఎన్ని విభేదాలు ఉండేయో అందరికీ తెలుసు. అలాంటిది ఏ విభేదాలు లేకుండా అందరూ అన్నతమ్ముల్లా మెలిగేలాగా ఈ నియోజకవర్గం చేశారు. అలాగే నేను ఈరోజు ఐనవిల్లి మండలం అంబాజీపేటలో ఈరోజు నియోజకవర్గంలో లేకపోయినా అక్కడ గ్రామాల్లో వెళ్తే ఇతర కులస్తులు మీ నాన్నగారి వలన మేము చాలా ప్రశాంతంగా ఉన్నామమ్మా. ఆ రోజుల్లో టౌన్లో ఏమన్నా గొడవలు అవుతే మేము ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నామని ఎన్నోసార్లు నేను అంటే ఈ 3-4 సంవత్సరాలు ఎన్నోసార్లు ఈ నియోజకవర్గాలు తిరిగిన నాన్నగారు అలాగే గుర్తుంచుకున్నారు. అలాగే అభివృద్ధిలో చూసుకుంటే ఇందాక జగ్గిరెడ్డి గారు చెప్పారు.